రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం బావసపేట గ్రామానికి చెందిన రైతులు బోర్ మోటార్ దించుతుండగా కరెంట్ షాక్ గురై ఒకరు మృతి చెందారు. ముగ్గురు గాయాల పాలయ్యారు. విషయం తెలుసుకుని కరీంనగర్ నుండి హుటాహుటిన వేములవాడ ఏరియా ఆసుపత్రికి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేరుకున్నారు.
బావసపేట గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు యువకులు దినసరి కూలి చేస్తూ జీవించేటువంటి పరిస్థితులలో పేదవాళ్ళు బోర్వెల్కి సంబంధించినటువంటి కూలి పనికి పోయి అది తీసే క్రమంలో విద్యుత్ ఘాతానికి మరి ఒకరు చనిపోవడం, ఇప్పుడే వారి కుటుంబాన్ని కూడా పేదవాళ్ళు పరామర్శించడం జరిగింది. మరో ముగ్గురు ఆసుపత్రి నుండి క్షతగాత్రులను కూడా వారిని పరామర్శిస్తూ సంబంధిత అధికారులకు, వైద్య శాఖ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీరందరికీ మెరుగైన వైద్యం అందియాలని చెప్పని, అది చనిపోయినటువంటి కుటుంబం పేద కుటుంబం చెప్తున్నారు బావసపేట గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామ పెద్దలు. వారి కుటుంబానికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన ఆదుకునేటువంటి కార్యక్రమం. వారి కుటుంబానికి ఇల్లు కూడా లేదని చెప్పనేది వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోవడం బాధాకరం, హృదయ విదారకమైన ఘటనగా బాగా చూస్తాం. ఎందుకంటే పేదవాళ్ళు ప్రతినిత్యం కూడా మేము ఏదో కూలీ నాలి చేసుకుంటే తప్ప జీవనం కొనసాగదనేటువంటి పరిస్థితి. చనిపోయిన కుటుంబం అయితే మరింత పేదదని, వాళ్ళకి అసలు ఇల్లు కూడా లేదని చెప్తున్నటువంటి సందర్భంలో బాధ అనిపిస్తూ ఉంది. ఆ కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో అంటే ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి వారి కుటుంబానికి ప్రభుత్వ పక్షాన మరి తప్పనిసరిగా అండగా నిలబడతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్షతగాత్రులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో మరొకరు హాస్పిటల్లో వైద్య పరీక్ష జరుగుతూ ఉన్నాయి. వారికి కాలిపోయింది, ఏది చేయి కాలిపోయిందని అంటారు. దానికి సంబంధించిన పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ పరీక్షలను కూడా మరి అక్కడ కూడా ప్రైవేట్లో జరిగేటువంటి వారు కూడా ఉచితంగానే చేయాలని చెప్పని ప్రభుత్వ పక్షాన చెప్పడం జరుగుతూ ఉంది. వారికి ఈ ముగ్గురికి, మిగతా ముగ్గురికి మెరుగైన వైద్యం ప్రభుత్వ పక్షాన అందించే ఏర్పాట్లు జరుగుతాయి. అది కూడా వారికి సంబంధిత వైద్యాధికారులకు చెప్పడం జరిగింది. ఆ సంబంధించినటువంటి వైద్యులకు చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.